Hearty congratulations. నిజంగా ఇంత భారీ చిత్రాన్ని హ్యాండిల్ చేయడం, ఎగ్జిక్యూట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. సో మా అందరికీ ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు మరొకసారి కార్తీక్ ఘట్టమనేని గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అండ్ నా ఇలాంటి యంగ్స్టర్స్ విజన్ని నమ్మి అంతే అద్భుతంగా, అంతే ఎంతూజియాస్టిక్గా ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ చిత్రాన్ని మనందరికీ ఒక ఎక్స్పీరియన్స్గా మలచడంలో డెఫినెట్గా People Media Factory is the best అని మరొకసారి ప్రూవ్ చేసుకుంటూ మన ముందుకు ఈ చిత్రాన్ని తీసుకొచ్చిన ప్రొడ్యూసర్ టీజీ విశ్వప్రసాద్ గారికి ఇప్పుడు సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. Put hands together to welcome our very own blockbuster producer, People Media Factory అధినేత టీజీ విశ్వప్రసాద్ గారు. ఆయన ఒక సినిమాని నమ్మారు అని అంటే ఖచ్చితంగా దానికి 100% మనందరికీ సాటిస్ఫాక్షన్ ఇచ్చి ఒక ఎక్స్పీరియన్స్ని ఇస్తారు అన్న గ్యారంటీ క్రియేట్ చేసిన విశ్వప్రసాద్ గారు will speak now.
అందరికి నమస్కారం అండి. సో జనరల్ నేను 2 మినిట్స్ కన్నా ఎక్కువ మాట్లాడను. స్టే అంటే 1 to 2 minutes set చేసుకుంటాను అంటే, బట్ ఇవాళ maybe I try talking little more. So first అంటే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ 2017 ఆ టైంలో we started. చాలామంది అనేవాళ్ళు, ఏ ఎన్ఆర్ఐ సినిమాల్లో రావడం ఎందుకు, ఐటీలో ఉన్న వాళ్ళు సినిమాల్లో ఎందుకు వస్తారు, మాకు తెలుసు. అలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు గూఢచారి గేవ్ అస్ the అంటే లాట్ ఆఫ్ క్రెడిబిలిటీ, అంటే ఈ సినిమా ఎందుకు తీస్తున్నారు అన్నది. దాని తర్వాత we had a very good flow. అంటే ఇయర్కి 5, 6 మూవీస్, 10 మూవీస్ దాకా కూడా చేసిన రోజులు ఉన్నాయి. So we had a decent hits, but అన్ఫార్చునేట్గా ఈ నాన్ థియేట్రికల్ మార్కెట్ పడిపోవడం వల్ల we took a very big hit. అంటే 2024లో అంటే ఫిలిమ్స్ బాగున్నా, independent of films, it was a big big financial loss. Then again ఆ నాన్ థియేట్రికల్ మార్కెట్ వల్ల చాలా ఈజీగా ఫిలిం మేకింగ్ అనేది జరిగిపోయింది. ఒక క్వాలిటీ కంట్రోల్ కానీ అలాంటివి లేకుండా we also had some quality issues. ఆ టైంలో this is giving back all the energy to do lot lot more films. So I really want to thank Karthik to bring this movie to us. So first Karthik ఈ మూవీ గురించి అంటే it was just 10-15 minute discussion. ఏదో నేను సినిమా చూసి చాలా అంటే ఎక్స్ట్రాడినరీ డెసిషన్ తీసుకున్నాను అని చెప్పాను కానీ, బట్ వెరీ స్మాల్ అంటే బ్రీఫ్ డిస్కషన్, దీని స్పాన్ ఏముంది, ఎలా చేస్తామన్నది. రఫ్లీ 23 మే అనుకుంటానండి, ఏప్రిల్ ఆర్ మే. సో అప్పటికి ఇంకా we just done one small schedule of Eagle. Then ఆ టైంలో అంటే నేను ఆ డెసిషన్ తీసుకోవడానికి main reason I've seen Karthik's work. అంటే సీన్ అంటే మరి అగైన్ I'm not, అంటే నేను చాలా టైం స్పెండ్ చేసి తెలుసుకునేది ఏం లేదు. కార్తీక్ అప్పటికే he has done Dhamaka for us. దానికి ముందు కార్తికేయ 2, నిన్ను కోరిలా పర్సనల్గా అంటే ఎక్కువ చూడకపోయినా that's our first relationship అక్కడి నుంచి. కార్తికేయ 2 చేస్తున్నప్పుడు the people discuss one challenge with us అనమాట. అంటే దానిలో అగైన్ నేను టూ డీప్ గేమ్ ఇన్వాల్వ్ కాలేదు. ఒక స్నో మౌంటైన్ ఏరియాలో you have to do action episode. దానికి ఉన్న వెరీ వెరీ లిమిటెడ్ బడ్జెట్లో, ఆల్రెడీ బడ్జెట్ ఎగ్జాస్ట్ అయిపోయినప్పుడు అది ఎలా తీయాలా అన్నప్పుడు Karthik came with a extraordinary solution. ఇక్కడే ఓఆర్ఆర్ బయట ఒక చిన్న బ్లాక్ స్టోన్ కనిపించే ప్లేస్లో తీసుకొని దాంట్లో ఒక అప్పటికి ఇంకా విఎఫ్ఎక్స్ అన్నది ఏం స్పెండ్ చేయలేదండి. అంటే చాలా చాలా ప్రిమిటివ్ విఎఫ్ఎక్స్, ఒక సింపుల్ లొకేషన్. దానిలో మీకు కార్తికేయ 2లో అంటే బిఫోర్ ప్రీ క్లైమాక్స్ సీన్ ఉంటుంది. సో అంటే దీనిలో ఉన్నంత క్లోజర్ ఇది ఉండదు. అంటే ఇప్పుడు వెళ్ళి మీరు ఫ్రేమ్ బై ఫ్రేమ్ చూస్తే మరి మిస్టేక్స్ కనిపించవచ్చు ట్రోల్ చేయడానికి. బట్ ఆ రోజుకు that was the best with very very simple resources అనమాట. అంటే ఇది నేను ఎప్పుడు బయట ఎవరికి చెప్పలేదు, ఈవెన్ కార్తీక్ కూడా తెలియదు. అది I had it in my mind. So ఈ స్పాన్ని డెఫినెట్గా కార్తీక్ ఇది డెలివర్ చేయగలడు. ఒక ప్రొడక్షన్గా if you stand behind ఒక ఎక్స్ట్రాడినరీ క్రియేట్ చేయాలంటే ఎలా అన్న దానికి అగైన్ గూఢచారిలో శేష్ ఒక 2 మినిట్సే చూపెట్టినాను నాకు తను తీసిన సీక్వెన్స్. దాన్ని చూసి I decided Karthik ఈ మూవీ మనం చేద్దామని చెప్పడానికి these are the only two reasons. తను చెప్పిన స్పాన్, కార్తికేయ 2లో తను తీసిన సీన్ గురించి నాకున్న, అంటే అగైన్ నాకు తరో నాలెడ్జ్ ఏం లేదు, లిమిటెడ్ నాలెడ్జ్తో I was able to make that decision. ఇవాళ I feel very proud of making that decision that day. తర్వాత we had a journey. అంటే ట్రోల్స్ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి, కొన్ని రీల్స్ అరుణాచలం సినిమాలో ఎవరో డబ్బులు సంపాదించి ఎలా ఖర్చు పెట్టాలంటే ఎలా చేయాలని, అలా కాదండి. నేను డెఫినెట్గా ఒక 2000 రూపీస్ ఇంటర్న్షిప్తో నా కెరియర్ స్టార్ట్ చేసినాను. కోఇన్సిడెన్స్తో $2000తో పర్ మంత్తో నేను యూఎస్లో నా కెరియర్ స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చాను. నాకు ఫ్రీ మనీ ఎక్కడ దొరకలేదు. I really value money and I know how to spend money. So then coming to Teja, అంటే అప్పుడు ఇమీడియట్గా కార్తీక్తో who is the caste ఎలా అంటే కార్తీక్ ఇమీడియట్ చెప్పింది, మనం ఈ సినిమా చేయాలంటే we have to do with somebody like Teja who is so committed. అంటే ఇది ఒక 2 ఇయర్స్ జర్నీ ఉండొచ్చు, 4 ఇయర్స్ జర్నీ ఉండొచ్చు, అంత టైం అంత కమిట్మెంట్తో చేయాల్సిన, అప్పటికి ఇంకా హనుమాన్ లేదు. సో హనుమాన్ మేబీ 2023 జూన్లో everyone knows what is Hanuman. అంటే the first teaser came out. So అప్పటికి ఇంకా హనుమాన్ టీజర్ కూడా లేదు. So Karthik was completely believed in Teja. నాకు తేజాతో బేసిక్ ఇంటరాక్షన్ ఉంది, ఓ బేబీ చేయడం వల్ల కానీ, తర్వాత one or two times off the sets కలవడము. So very very basic interaction, but it's completely the belief of Karthik on Teja and he stood up. So we can clearly see, అంటే మీకు కంప్లీట్గా రివ్యూస్ చూడడం చూస్తే you will understand what we achieved అన్నది. ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్, అంటే ఒక స్ట్రాంగ్ యాంటీ హీరో ఉంటూనే the film get the right elevation. ఒక హీరోగా ఉండి ఈ ఫిలింకి వచ్చి ఈ రోల్ ప్లే చేసి బ్రింగింగ్ this extraordinary performance అన్నది it's a very big value for the film.